నమస్తే అండి యూట్యూబ్ ప్రేక్షకులందరికీ. అఘోరి వశీకరణ. ఈ అఘోరి వశీకరణం అనేది అంత సాధ్యమైంది కాదండి. ఇది చాలా కఠినంగా ఉంటుంది, చాలా అరుదుగా ఉంటుంది అన్నమాట. ఈ అఘోరి వశీకరణ భార్యాభర్తలకు, అలాగే ప్రేమించుకున్న వాళ్లకు, అలాగే ఇతరుల మీద, అంటే ఇతరుల మీద మనకు ఇష్టం ఉంటే వాళ్ళని మన గుప్పెట్లో తెచ్చుకోవడం ఎలాగా అనే దాని గురించి ఈ టాపిక్ అండి. అయితే ఈ యొక్క మంత్రం ద్వారా, అలాగే ఈ యొక్క మంత్రం ద్వారా ఈ యొక్క వశీకరణ పూజ చేసి ఎవరినైనా సరే మీ గుప్పెట్లో తీసుకురావచ్చు అన్నమాట. ఎవరినైనా సరే చిటికలో మీ వశం చేసుకోవచ్చు. ఇది మీరు చేసిన కొన్ని నిమిషాల్లోనే, కొన్ని గంటల్లోనే మీ వశమైపోతారు. ఇది ఖచ్చితంగా. అలాగే మంత్రం అండి. ఓం వదాహం కం అమావాస్యం కం కురు కురు స్వాహ, క్లీం గ్లీం ఫట్ స్వాహాయ నమః అనే ఈ మంత్రాన్ని జపిస్తే కనుక మనకు త్వరలో వశమైపోతారు. అలాగే మా వీడియోకి సబ్స్క్రైబ్ చేయండి.